ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మన ప్రయాణాల్లోనూ రాకపోకల్లోనూ మన ప్రయత్నాలన్నింటిలో దేవుడు మనకు తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతిరోజు మనం దేవుని ఎదుట అనేక ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాం. మన వ్యాజ్యములు దేవుని దగ్గర పెట్టినప్పుడు మనం ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితిని కలగాలంటే మనం దీన మనసు కలిగి ఈ రాత్రికాలం మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేద్దామండి. దీన మనసు కలిగి మనం దేవుని దగ్గర ఎప్పుడైతే మొరపెడతామో మన కార్యములన్నీ కూడా సఫలమవుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు కుటుంబ ఆరాధన జరుపుకోండి. ప్రతి కుటుంబంలో స్త్రీలు బిడ్డలను భర్తను ప్రోత్సహించి అందరినీ కలిసి కూర్చోపెట్టి కుటుంబ ఆరాధన జరుపుకుంటే అది కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ నా వీడియోలు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, అద్భుతకరుడువు, లోకరక్షకుడువు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురిని నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ నా తండ్రి గణపరుస్తూ ఉంటారు, అక్కడ మీరు ఉంటారని నా తండ్రి వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలయా. నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నా తండ్రి. స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడువు నాయన, లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు నా తండ్రి. ఉదయం నుంచి మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడుగా సంరక్షకుడుగా ఉన్న దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నా తండ్రి నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని నా తండ్రి కన్నావు దేవానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి నువ్వు చేసిన అద్భుతాలు బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మనుషుల పట్ల నాయన దైవ చిత్తమును నా తండ్రి తలంచుకొనుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, నా తండ్రి మా యొక్క ప్రవర్తనను నా తండ్రి సరిచేసుకునే కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు. ఆత్మీయంగా బలపడాలంటే ప్రభా నా తండ్రి పూర్వదినములు జ్ఞాపకం చేసుకోమన్నావు ప్రభా. దేవుడు మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, దాన్ని తలంచుకోమని మాట్లాడుచున్నావయ్యా. అప్పుడు మీరు ఆత్మీయంగా బలపడతారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మీరు ప్రవర్తన గురించి ఆలోచించుకొనమని మాట్లాడుచున్నావయ్యా. ప్రకృతిలో నేర్పు పాఠములను మీరు తలంచుకొనమని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. భయము నుండి పాపమును చేయకుండా విడిచిపెట్టి దేవుని నామాన్ని స్తుతించినట్లయితే మీరు ఆత్మీయంగా బలపడతారని మాట్లాడుచున్నావయ్యా. దేవుని అంగీకరించే విధానాన్ని బట్టి నాయన జీవితంలో ప్రభా ముందుకు సాగుతామని ప్రభా నిన్ను అంగీకరించి ప్రభా సొంత రక్షకుడు అని ఎరిగి నాయన నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మేము ఆత్మీయతలో బలపడతామని మాట్లాడుచున్నావు రే దేవానికి స్తోత్రములు. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడిన నిమిత్తము ప్రభా నమస్కరించి వీటిని నాయనా సాధన చేయమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మేము ఆత్మీయంగా బలపడాలంటే నా తండ్రి ఏ విధంగా నా తండ్రి నీ సన్నిధిలో నీ చిత్తాన్ని గ్రహించాలో నా తండ్రి నీ అద్భుత క్రియలు ఆలోచన శక్తిని మేము నాయన గ్రహించుకునే జ్ఞానం మాకు కావాలి నాయన. పరిశుద్ధాత్ముడా, నీ సన్నిధిలో ఎదిగే కృపను మాకు దయచేయండి ప్రభా. ఉదయం నుంచి మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకలన్నింటిలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రియ బిడ్డలు ఏకీభవిస్తున్న వారి కుటుంబాల్లో తోడుగా ఉండండి. వారికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా నా తండ్రి దీవెనకరంగా ఈ ప్రార్థనలు మార్చబడుటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు నీ సన్నిధిలో తల వంచి అడుగుచున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో అడుగుట నా తండ్రి ప్రతి బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన బాలులు నడవలసిన త్రోవలో నా తండ్రి నడిచే కృపను నాయన మాకు నేర్పించమని కోరుచున్న వారిని నడిపించే కృపను మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విషయంలో నా తండ్రి నాయన నీ సన్నిధిలో నడుచుకునే కృపను మాకు దయచేయండి. ఏకాంతంగా నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయగల కృపను దయచేయండి నాయన. ఏకాంతంగా ప్రభా నాయన పరిశుద్ధ జీవితానికి పునాది అన్నావు ప్రభా. ఆత్మీయ రంగంలో ప్రభా అనేకమైన అపజయాలు నా తండ్రి నాయన ఉన్నాయంటే ప్రభా అవి నాయన నీ ఆత్మీయతలు మేము సరిగా లేకపోవడం వల్ల అపజయాలు ఎదురవుతున్నాయి ప్రభా. ఏకాంత ప్రార్థనలేమి ప్రభా నా తండ్రి చాలామంది బిడ్డలు చేయలేకపోతున్నారయ్యా. ఆసక్తిగాను ప్రభా నా తండ్రి విధి విరామం లేని సేవ కానీ ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నాయన ఏకాంత ప్రార్థన నా తండ్రి చేయవారి వలె ఉండే కృపను దయచేయండి నాయన. ఏకాంత ప్రార్థన ప్రభా క్రూరమైన తోడేళ్లను మన జీవితంలో ప్రవేశింపకుండా ప్రభా తలుపులు మూసివేస్తుందని మాట్లాడుచున్నావయ్యా. రహస్య ప్రార్థనలు లేనప్పుడు సకల పాపము మన హృదయములో నా తండ్రి కవాటాన్ని నా తండ్రి తెరుచుకొని మనలను భ్రష్టులుగా చేస్తుందని నా తండ్రి నాయనా నా తండ్రి మాట్లాడుచున్నావయ్యా. ఏకాంత ప్రార్థన వలనే ప్రభా పరలోకంలో తెరవబడే నా తండ్రి నాయన మా కవాటాలు తెరవబడతాయి ప్రభా. దైవాశీస్సులను మేము పొందుకోగలుగుతాం. క్రీస్తు ప్రేమను శక్తిని నా తండ్రి మేము పొందుకోగలుగుతామని ఏకాంత ప్రార్థన మర్మాలు మీరు మాకు బయలుపరుచున్న దేవుడో ప్రభా. రహస్యమందున్న తండ్రి మేము రహస్యముగా నా తండ్రి నాయన తలుపు వేసుకుని మోకాళ్ళు నీ సన్నిధిలో మా కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, మేము చేసిన తప్పుల కొరకు, పాపములను నా తండ్రి విడిపించబడట కొరకు నీ సన్నిధిలో నాయన ఏకాంత ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. విసుగక నిత్యము నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర గోజాడే అనుభవాలు మాకు నేర్పించండి ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. ప్రార్థన వల్ల నాయన విజయాన్ని చూడగలుగుతాం ప్రభా. ప్రార్థన వల్ల బలాన్ని పొందుకోగలుగుతాం ప్రభా. నా తండ్రి ప్రార్థన మోకాళ్ల ప్రార్థన ఎంతో శక్తి కలిగినది ప్రభా. నా తండ్రి నాయన నా తండ్రి బలంతో ముందుకు వెళ్ళాలంటే మాకు మోకాళ్ల ప్రార్థన అవసరమై ఉన్నదని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు నాయన. మోకాళ్ల ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు. క్రైస్తవులు ఏదైనా నువ్వు స్తుతించవచ్చు, కానీ ప్రార్థన చేయకుండా దిన ప్రారంభమును దిన ముగింపును లేకుండానట్లు నాయన మా జీవితాల్లో నాయన నీ నామాన్ని స్తుతింపచేసి ఘనపరుచుకునే కృపను మాకు అనుగ్రహించండి నాయన. యేసయ్యానికి స్తోత్రములు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారి సంతోషానంద గలవారు ప్రభా. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవునని మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, సహాయం దయచేయండి. ప్రతి దుఃఖమును నిట్టూర్పును ఈరోజు ఏ బిడ్డలైతే బాధపడుచున్నారో ఆ దుఃఖము నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవానికి స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని బట్టి మేము ప్రతిరోజు నీ నామాన్ని స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నీ ఆత్మీయ వరములు కృపావరములు ప్రభ మేము పొందుకోవాలి నా తండ్రి. మేమే కాదయ్యా, మా సంఘ బిడ్డలు ప్రభ, ప్రతి ఒక్క క్రైస్తవులు కూడా ప్రభ నీ ఆత్మీయ వరములను కృపావరములను పొందుకోగల శక్తిని దయచేయండి నాయన. నా తండ్రి, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ప్రభా, సమస్యను బట్టి మేము బెదిరిపోకుండా చెదిరిపోకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రభా పట్టు విడువక నీ సన్నిధి నుంచి జవాబు పొందుకునే వారిగా నా తండ్రి మాకు సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన పట్టు విడువక నా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. దావీదు గారైతే సన్న తండ్రి నీ సన్నిధిలో తన పాపమును ఒప్పుకొని కన్నీరు విడిచినప్పుడు తన పరుపు తేలియాడినట్లుగా ప్రార్థన చేశారయ్యా. అట్టి ప్రార్థన మాకు శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు. ఈ సంవత్సరాంతమును ఈ కృప మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, అనేక మంది నూతనంగా బాప్తీసాలు తీసుకున్న వారు ఉన్నారు నాయన. వారు నా తండ్రి దానిలో నా తండ్రి తప్పిపోకుండానట్లు నిలకడమైన హృదయం వారికి దయచే, అపవాది తంత్రములు వారి జీవితంలో లేకుండానట్లు ప్రభా నీ బల్లలో పాలిభాగస్తులు వచ్చిండగా అనాలోచితమైన మనసు ఎవరికీ లేకుండానట్లు పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉండే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. స్త్రీలు చిన్న బిడ్డల బట్టి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది స్త్రీల పట్ల నా బిడ్డల పట్ల నా తండ్రి ఎన్నో దారుణాలు మేము చూస్తున్నామయ్యా. వాటిని నియంత్రించండి నాయన. చిన్న బిడ్డల మీద స్త్రీల మీద జరుగుతున్న అత్యాచారాలు దాడులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ఏ ఒక్క బిడ్డలు కూడా నష్టపోకుండానట్లు, ఏ ఒక్క స్త్రీ కూడా నష్టపోకుండానట్లు సహాయం దయచేయండి. అలాంటి నాయన విశ్వాసఘాతకులు నా తండ్రి నశింపచేయమని కోరుచున్నామయ్యా. వారి హృదయాలు మార్చండి నా తండ్రి. నీకు వందనాలు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. విశ్వాసులు బిడ్డలు ప్రభా నా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలు, క్రైస్తవ బిడ్డలు, ఏ బిడ్డలైతే నా తండ్రి ఆర్థిక సమస్యలతో నా తండ్రి నాయన ఆర్థిక అభివృద్ధి లేక ఇబ్బంది పడుచున్నారు, వారికి ఆర్థిక అభివృద్ధిని దయచేయండి. అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు నా తండ్రి ఆర్థికమైన ప్రతి సమస్యను జయించగల శక్తిని వారికి అనుగ్రహించమని కోరుచున్న. వ్యాపారాలను జీవించండి, ఆశీర్వదించండి. వ్యాపారంలో మెలకువలను నా తండ్రి సిద్ధపరచండి నాయన.
సమయోచితంగా రొటేషన్ జరుగుటకు సహాయం దయచేయండి. ఎవరి దగ్గర నుంచి ద్రవ్యం రావాల్సి ఉన్నదో ఆ ద్రవ్యమంతా వచ్చుటకు సహాయం దయచేయండి. వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి. చేతి పనులను దీవించండి నాయన. జీవనోపాధిని దీవించండి. పాడి పంటలను, పశువులను దీవించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. ఆశీర్వదించండి నాయన. నీకు స్తోత్రములు నాయన, నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నాము. యవన కాలంలో ఈ లోకంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు నాయన, వారి లోకంలో పడిపోకుండానట్లు వారి ప్రవర్తనను నా తండ్రి నాయన పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచండి. యవనస్తులు తప్పక నిత్యము తొట్టిల్లుదని మాట్లాడుచున్నావయ్యా. యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు వారి హృదయములను నీ వైపు త్రిప్పగల కృపను అనుగ్రహించండి. వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, నూతన భవిష్యత్తులోకి అనేక మంది యవనస్తుల బిడ్డలు నా తండ్రి ప్రారంభించడానికి నాయన ఎదురు చూస్తున్నారయ్యా. దేన్ని ఎంచుకోవాలో సరి అయిన ఎంపిక ఎంచుకొని వారి ముందుకు నడవగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు ప్రభా. నాయన, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ఆటపాటల్లోనూ చదువుల్లోనూ మీరు తోడుగా ఉండండి. జ్ఞానాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా. వారి పాదములకు రాయి తగులుకుని నిత్యము నీ భద్రతను అనుగ్రహించండి. రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఏ కీడు ప్రమాదాలు ఏమీ లేకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఉద్యోగాలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఉద్యోగాలు అనుగ్రహించండి నా తండ్రి. నాయన, ఉద్యోగాల్లో నా తండ్రి ప్రమోషన్ వచ్చినట్లు ప్రభా, పర్మనెంట్ అయ్యటానికి నా తండ్రి నీ కృప చూపించండి నాయన. ప్రమోషన్స్ కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నాయా, జాబ్ పర్మనెంట్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన, చాలామంది బిడ్డలు ట్రాన్స్ఫర్స్ విషయం ప్రార్థన చేసుకుంటున్నారయ్యా. వారు ఎలా అయితే ఎక్కడికైతే వెళ్ళాలని ఆశపడుచున్నారో ట్రాన్స్ఫర్స్లో మేలు చేసి నడిపించండి నాయన. అధికారులకు మంచి మనసునివ్వండి ప్రభా. నీకు వందనాలు. వారి జీతములు పెరుగుటకు సహాయం దయచేయండి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అనారోగ్యంతో బాధపడుచున్నవారు, మానసిక వ్యాధులతో బాధపడుచున్నవారు ప్రభా నా తండ్రి ఆరోగ్యము కలుగజేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ యొక్క దయగల రెక్కల కింద భద్రపరచండి. నీ హస్తముల చేత వారిని ముట్టి విడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన పరిశుద్ధాత్మ దేవా, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో ప్రభా ఎన్నో బిడ్డలు ప్రభా రకరకాల బలహీనతలతో ప్రభా రాత్రిపూట నిద్ర పట్టక, ఆహారం తినబుద్ధి అవ్వక నా తండ్రి, మనసు ప్రశాంతత లేక నా తండ్రి చింతిస్తూ నా తండ్రి మా జీవితం ఏమైనా దిగులుతో బాధతో ఉన్న బిడ్డలందరినీ కనికరించండి. వారి పక్షాన న్యాయము తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. సంతానలేమి వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. సంతానమును కలుగచేయండి ప్రభా. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు సహాయం దయచి గర్భఫలంతో వచ్చిన బలహీనతలు నాయన డెలివరీ అయిన తర్వాత మరి ఎన్నడూ వారి దరి చేరకుండానట్లు వాటిని నిర్వీర్యం చేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. డెలివరీ సమయంలో తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి అయ్యా. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు ఉన్నా యేసునామం చేత తప్పించి బిడ్డలకు నూతన భవిష్యత్తును ఆ బిడ్డలకు అనుగ్రహించండి. తల్లి నా తండ్రి బిడ్డలను పెంచుకోగల జ్ఞానమును శక్తిని నాయన అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. చాలామంది బిడ్డలను నాయన రోజులు తక్కువగా నెలలు తక్కువగా నాయన పుట్టి హాస్పిటల్లో నా తండ్రి ఉన్నారయ్యా. బాక్సుల్లో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తన తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి నా తండ్రి. యాక్సిడెంట్ అయిన బిడ్డలు నా తండ్రి, ఆయన ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు నా తండ్రి, ఆపరేషన్ నా తండ్రి ఆపరేషన్లో మీరు తోడుగా ఉండండి, సక్సెస్ను దయచేయండి. యాక్సిడెంట్లో మరణించిన వారి కుటుంబాల పక్షాన మీరు న్యాయం చేసి నడిపించండి, ఆదరణ కలిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే రీతిగా నా తండ్రి మా దేశ సరిహద్దుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న అనేక మంది ఆర్మీ వారు చనిపోయి ఉన్నారని విని ఉన్నాం ప్రభా. నా తండ్రి వారి కుటుంబాలకు ఆదరణ దయచేయమని కోరుచున్నాం. దేశ సరిహద్దుల పరచన శాంతపరచమని కోరుచున్నామయ్యా. అలాంటి యుద్ధ సమాచారాలు యుద్ధ వాతావరణాలు లేకుండానట్లు నీ దయా కిరీటం మా తండ్రి ప్రతి బిడ్డల మీద ఉంచి నడిపించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో. క్రైస్తవుల మీద జరుగుచున్న హతసాక్షులు బట్టి నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం ప్రభ. దాడులు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి క్రైస్తవులు హింసించాలని అనేక చట్టాలు తీసుకురావాలని ఆశకుంటున్నారు ప్రభా. అలాంటి వారి హృదయాలు మార్చండి అయ్యా. క్రైస్తవులు ఇబ్బందులు పెట్టకుండానట్లు ప్రభా మేము మంచిని బోధిస్తున్నామయ్యా. నశించిపోచిన ఆత్మలు రక్షించడానికి మేము బోధిస్తున్నాం కదా ప్రభా. నా తండ్రి నాయన సేవకులు అనేక మందిని లేవనెత్తండి, సువార్త ప్రకటించే వారిని లేవనెత్తండి, బోధకులను లేవనెత్తండి. నీ కొరకు సువార్త పరిచర్య చేసేవారిగా నా తండ్రి అనేక మంది నా తండ్రి యోధులను నా తండ్రి ప్రార్థనా వీరులను మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఎక్కడైతే మందిరాలు కట్టబడుచు సగంలోనే ఆగిపోయి ఉన్నాయో ఆ మందిరాలన్నీ పూర్తవడానికి సహాయం దయచేయి, పర్మిషన్ సిద్ధపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఇంకా మందిరాలకు స్థలం కోసం చూస్తున్నారేమో, మందిరములు అక్కడక్కడ గృహాల్లో పెట్టుకుంటున్నారేమో ప్రభా. మందిరం కోసం ఒక ప్రత్యేకమైన స్థలాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, ఎక్కడ ఆరాధనలు జరుగుచున్న ఆరాధన అంతట్లో మీరు జయకరంగా జరిగించండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. సువార్త కుడికలు, మహాసభలు, వీధి కుడికలు, గృహ కుడికలు పెట్టుకుంటున్న ప్రాంతాల్లో మీరే తోడుగొండి నడిపించి సహాయం దయచేయమని కోరుచున్నాం. ప్రతి విధమైన అవధీతుల దయతో క్షమించి కుడికి కానీ ఎడమ కానీ తొట్టుడలు పోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరిచిన ఆయన నీ నామాన్ని ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. మా ప్రియ బిడ్డలు ఇంకా ఏ యొక్క ప్రార్థన అవసరత కొరకు నీ సన్నిధిలో మోకరించి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డల యొక్క ప్రార్థన అవసరతలు తీర్చబడుటకు సహాయం దయచేయి. ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ రాత్రి కాల సమయంలో మమ్మలను కూడా జ్ఞాపకం చేసుకో. మా కుటుంబాలను కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ఆరోగ్యాలను ఆయుష్లు మా అందరికీ అనుగ్రహించి నడిపిస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. పడకలకు వెళ్ళుచుండగా నాయన నీ యొక్క దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి, సుఖమైన నిద్ర దయచేయండి. వేకువజామున లేచి నీ సన్నిధిలో స్తుతించి ఆరాధించి కొనియాడి నీ యొక్క కృపను పాత్రలుగా ఉండే కృపను మాకు అనుగ్రహించి నాయన సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.